హైదరాబాద్ చాలా పెద్ద నగరం. ఎటు చూసినా ఇల్లు, బహుళ అంతస్తులు, పెద్ద పెద్ద ఆఫీసులే కనిపిస్తాయి. న్యూయార్క్ తదితర నగరాలతో హైదరాబాద్ను పోల్చుతాం. అభివృద్ధి అంటే నిర్మాణాలేనా, ప్రకృతిని కాపాడే చర్యలు ఉండవా? ఇలాంటి ప్రశ్నలు తరచూ వింటూ ఉంటాం. ఒకప్పుడు హైదరాబాద్ ఎన్నో ప్రకృతి చిత్రాలకు నిలవు. ఇప్పుడు అలాంటి దృశ్యాలు చూడ్డానికైనా కనిపించడం లేదు. క్రమంగా చెట్లు కనుమరుగవుతున్నాయి, పచ్చదనం మాయమవుతోంది. ఇలాంటి తరుణంలో నగరంలో అక్కడక్కడ కొన్ని చోట్ల చెట్లు గుబురుగా పెరిగి నగరానికి ఆక్సిజన్ అందిస్తున్నాయంటే అతిశయోక్తి కాదు. అలాంటి జాబితాలోకే వస్తుంది కంచగచ్చిబౌలిలోని నాలుగు వందల ఎకరాల భూమి. సింపుల్గా చెప్పాలంటే హెచ్సియుకు అనుబంధంగా ఉన్న భూమి, లక్షల చెట్లున్న ప్రాంతం, నగరానికి కాస్త ఊపిరి పీల్చుకునేలా స్వచ్ఛమైన గాలిస్తున్న ప్రదేశం కూడా. ఇప్పుడు ఈ భూములు వివాదంలో పడ్డాయి. హెచ్సియుకు చెందిన ల్యాండ్స్ కాదని అవి ప్రభుత్వ భూములని చెబుతూ చెట్లను కొట్టేస్తోంది సర్కారే. పగలు రాత్రి నిరంతరాయంగా జేసీబీలను పెట్టుకుని చెట్లను తొలగిస్తున్నారు. ఇప్పటికే యాభై ఎకరాలను ఖాళీ చేశారు, మొక్కలను తుంచేశారు. ఈ చర్యలకు ప్రకృతి ప్రేమికులు భగ్గుమంటున్నారు. పర్యావరణ సమతుల్యతకు ముప్పు తప్పని స్థితి ఏర్పడిందని, హైదరాబాద్ ఊపిరితిత్తులు శల్యం కావడం తథ్యమని మండిపడుతున్నారు. అనేక పక్షిజాతులు, క్షీరదాలు, ఔషధ మొక్కలకు ఈ ప్రాంతం ఓ అభయారణ్యంగా ఉందని చెబుతున్నారు. వివిధ పరిశోధకుల సమాచారం మేరకు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ క్యాంపస్లో ఏడు వందలకు పైగా పుష్పించే మొక్కలు, పది జాతుల క్షీరదాలు, పదిహేను జాతుల సరీసృపాలు, రెండు వందలకు పైగా పక్షి జాతులకు నిలయం. వంద కోట్ల ఏళ్ల నాటి రాతి నిర్మాణాలు కూడా ఉన్నాయి. సాధారణంగా కనిపించే క్షీరదాలలో మచ్చల జింకలు, అడవి పందులు, ముళ్ళ పందులు, కుందేళ్లు ఉన్నాయి. వేడతో పొంగోలిన్లు ఇప్పటికే అదృశ్యమయ్యాయి. సరీసృపాలలో Russell's viper, cobra, Indian rock python, Indian kraits, monitor బల్లి ఇంకా క్యాంపస్లోనే ఉన్నాయి. ఇక విశ్వవిద్యాలయ జీవ వైవిధ్యంలో రెండు వందలకు పైగా పక్షి జాతులు ఉన్నాయి. వాటిలో చాలా వలస పక్షులు అంతరించిపోతున్నాయి. వీటిలో రాబందులు, గద్దలు, కొంగలు, కార్మోరెంట్స్, హెరాన్లు, ఐబీస్, ఫ్లెమింగోలు, ఇండియన్ పిట్ట, పెలికాన్లు ఉన్నాయి. హిమాలయాల నుంచి వలస వచ్చే అరుదైన పక్షి వెర్టిటర్ ఫ్లై క్యాచర్ను ఈ క్యాంపస్లో పక్షులు పరిశీలకులు, వన్యప్రాణుల ఔత్సాహికులు గుర్తించారు. ప్రధానంగా రెండు నీటి వనరులు, నెమలి సరస్సు, గేదెల సరస్సుతో పాటు వన్యప్రాణులకు దాహార్తిని తీర్చే మరో మూడు చెరువులపై ఇప్పుడు బుల్డోజర్ కరాల నృత్యం చేయడం పర్యావరణానికి ముప్పుగా మారనుంది. వనాల్లో అనేక ఔషధ సుగంధ మొక్కలున్నాయి. బీపీని తగ్గించే లక్షణాలను తగ్గించే మొక్కలు, కాలేయాన్ని సరిదిద్దడంలో పనిచేసే మొక్కలకు కొదువలేదు. ఈ క్యాంపస్ ఒక పురాతన శిలా నిర్మాణం, మష్రూమ్ రాక్ను నిలయం. ఇది దక్కన్ భౌగోళిక చరిత్రకు చిహ్నం. నెమలి, మచ్చల జింక, నక్షత్ర తాబేలు, ఫ్లాప్ పెంకులు, అడవి పందులు, చెవుల పిల్లి, కుందేలు, బూడిద రంగు ముంగిస, ముళ్ళ పందులు, మానిటర్ బల్లులు, కొండ సిలువ, బోవా పాములు, నాగుపాము, రస్సెల్ వైపర్, కట్లపాము ఇలా అనేకమున్నాయి. సొసైటీ టు సేవ్ రాక్స్ వాదన ప్రకారం హైదరాబాద్ విశ్వవిద్యాలయ ప్రాంగణంలో పుట్టగొడుగుల శిల నిర్మాణం కనీసం రెండు వందల కోట్ల సంవత్సరాల నాటిది. ఈ శిల భూమి పొర నుండి ఏర్పడిందని చెప్తారు. ఈ శిల చుట్టూ ఉన్న ఏదైనా నిర్మాణ కార్యకలాపాలు ముప్పుగా మారవచ్చు. నిర్మాణాలతో పెద్ద ఎత్తున కంపనాలతో శిల చెదిరిపోయే అవకాశం ఉంది. పుట్టగొడుగుల శిల చుట్టూ ఎటువంటి నిర్మాణ కార్యక్రమాలు జరగకుండా చూసుకోవాలనే వాదన ఉంది.
Heartfelt Revanth Reddy నమస్కారం. This is a public heartfelt request to our honourable Chief Minister Revanth Reddy గారు. నాకు టూ డేస్ క్రితం ఆ హెచ్సియు గురించి తెలిసింది. కనుక్కున్నాను కొన్ని విషయాల గురించి నా. That's why making this video, sir. ఒక తల్లిగా మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను. నేను ఎలాగైనా ఫార్టీ ఫోర్ అయిపోయాను. నేను ఎలాగైనా రేపు మాపు పోతాను. I'm old, but for my kids and our all our kids, for their future, we need oxygen, we need water. Yes, development is hundred percent necessary, there is no doubt. We need our I T parks, we need our tall skyscrapers, we need our buildings, but ఈ ఒక్క ఫోర్ హండ్రెడ్ ఏకర్స్ కుదిరితే ఏదైనా, if there is any possibility, if we can stop it, I'm begging you as a citizen of your state, of your city.
హెచ్సియులో జరుగుతున్న పోరాటం గురించి అందరికీ తెలుసు. అండ్ అందరూ ఆల్ సోషల్ మీడియాలో ఆల్ ఐజ్ ఆన్ హెచ్సియు అనే పోస్టులు కూడా పెడుతున్నారు. డెఫినెట్గా నేను ఇప్పుడు కంఫర్టబుల్గా నా అపార్ట్మెంట్ నుంచి కూర్చొని వీడియో చేసి పోస్ట్ చేస్తున్నాను. కానీ నాకు కూడా తెలుసు, ఈ అపార్ట్మెంట్ కట్టేటప్పుడు ఎన్ని ట్రీస్ కానీ ఎన్ని యానిమల్స్ని కానీ చంపడం జరుగుంటుంది, లేకపోతే ఎన్ని ట్రీస్ కట్ చేయడం జరుగుంటుంది. ఇప్పుడు జరుగుతున్న ఇష్యూ ఎందుకు జరుగుతుంది, లీగల్గా దాని ఆస్పెక్ట్ ఏముంది, నాకు అంతగా దాని మీద అవగాహన లేదు. కాబట్టి యాజ్ అ కామన్ మ్యాన్ నిన్న రాత్రి జరిగిన డెవలప్మెంట్ వీడియో చూసిన తర్వాత, after listening to all the cries of those birds, అప్రోచ్తో మీరు మీ నెక్స్ట్ డిసిజన్స్ తీసుకుంటారు అనేది మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.